ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా చేసిన ప్రసంగం ఊకదంపుడును తలపించింది. ఎందుకంటే అంతసేపు తొంభై ఎనిమిది నిమిషాలు అంటే గంటన్నర పైన ఆయన మాట్లాడారు. ఇంకా మిగతా విషయాలు అవి ఇవి కలుపుకుంటే దాదాపు రెండు గంటల పాటు ఆయన సమయం తీసుకున్నారు. ఇది చాలా ఇదే అత్యధి అత్యధిక సమయం తీసుకున్న ప్రధాని ప్రసంగం అని చెప్తున్నారు ఇంతవరకు దేశాన్ని పాలించిన ప్రధానమంత్రులందరిలో. పోనీ అందులో కొత్త విషయాలు ఏమైనా ఆవిష్కరించారా? దేశానికి నూతనమైన హామీలు ఏమైనా ఇచ్చారంటే అది కూడా ఏం లేదు. ఆత్మస్థుతి ఎప్పటిలాగే చాలా సాధారణమైనవి చేయడం. అన్నిటికంటే కీలకమైంది బీజేపీ రాజకీయ ఎజెండాను ముందుకు తీసుకోవడానికి పూర్తి ప్రయత్నం చేశారు ఆయన. బీజేపీ రాజకీయ ఎజెండా ఇది నిజానికి మెజార్టీ లేని ఎన్డీఏ ప్రభుత్వం అయినప్పటికీ మిత్రులుగా బలపరుస్తున్న తెలుగుదేశం, జేడీయూ లాంటి వాటి ప్రభావం కూడా పెద్దగా ఉండడం లేదు అని ఈరోజు ప్రసంగాన్ని బట్టి అర్థమవుతుంది. ఆయన ఎక్కువగా నొక్కి చెప్పింది యూనిఫామ్ సివిల్ కోడ్ యూసీసీ, ఉమ్మడి సివిల్ కోడ్ తేవాలి, దాన్ని కట్టుబడి ఉన్నాము, అది చాలా అవసరము, అది రాజ్యాంగబద్ధమైంది అని ఇంతవరకు అని ఉంటే ఒక విధంగా ఉండేది. ఇప్పుడు దేశంలో అమలు జరుగుతున్నటువంటి civil codes communal civil codes అన్నారు. మతతత్వ ఇది అమలు, పౌర స్మృతులు అమలు జరుగుతున్నాయండి. ఎవరిని అంటున్నారు ఆయన? ఉదాహరణకు ఏ మతానికి ఆ మతానికి సివిల్ కోడ్ ఉంది, అందులో ముస్లిం మత కోడ్ గురించే బీజేపీ ఎప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. మిగిలిన వాళ్ళకు కూడా ఉదాహరణకు హిందూ అవిభక్త హిందూ కుటుంబం ఉంది, పార్సీలకు ఉంది, సిక్కులకు ఉంది, ఇవన్నీ కూడా మతతత్వ నిబ పౌరస్మృతి అని ఆయన చెప్తున్నారా, లేక ఒక్క ముస్లింలకు సంబంధించిన దాన్ని ఆయన అక్కడ పాయింట్అవుట్ చేస్తున్నారా? చాలా కీలక ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు ఈ మతపరమైన ఈ పౌరస్మృతులు అంటే చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన అంశాల్లో అందరికీ ఒకటే నిబంధనావళి, ఒకటే చట్టము, శాసనం వర్తిస్తుంది. కానీ వ్యక్తిగతమైన విషయాల్లో మటుకు పర్సనల్ అన్నారు, అందుకే వ్యక్తిగత విషయాల్లో మటుకు వాళ్ళు వాళ్ళ మత విశ్వాసాలను బట్టి చేయటం అన్నది భారత రాజ్యాంగం అన్ని మతాలకు సమానత్వం ఇస్తున్నటువంటి నిబంధనలకు అనుగుణమైంది. అయితే వీళ్ళందరి ద్వారా ఏకాభిప్రాయంతో ఒక ఉమ్మడి సివిల్ కోడ్ తేవాలి, ఆధునికమైంది అని అనుకున్న మాట నిజమే. కానీ అప్పటి వరకు వీటిని అనుమతించడం రాజ్యాంగబద్ధంగా జరుగుతుంది కదా. అప్పుడు అంబేద్కర్ ప్రధాన పాత్రతో రూపొందిన రాజ్యాంగం చెప్పిందే కదా. దీన్ని మతతత్వ కమ్యూనల్ అని ఆయన ఎలా అంటున్నారు? ఎవరిని అంటున్నారు? ఒక్కరిని మటుకే కమ్యూనల్ అంటున్నారా? నేను ఈ ప్రశ్న కొంతమంది అంటే లౌకిక తత్వం అనే వాళ్ళని అవమానిస్తుంటారు తరచు. ఏమని, వీళ్ళకి ఎంతసేపటికి మెజారిటీ మతత్వం హిందూ మతతత్వమే కనిపిస్తుంది కానీ ముస్లిం మత మైనారిటీ మతతత్వం కనపడదని. ఖచ్చితంగా మైనారిటీ మతత్వం అయినా మెజారిటీ అయినా అంగీకరించరానిదే. కానీ ఇక్కడ ప్రధానమంత్రి గారు కమ్యూనల్ సివిల్ కోడ్ అంటున్నది ఎవరిని? హిందూ సివిల్ కోడ్ను అంటున్నారా? హిందూ సివిల్ కోడ్ను మార్చాలని అంబేద్కర్ ఎన్ని పోరాటాలు చేశారు, అది మనకు తెలుసు. ఆఖరుకు వివాహ వయసు పెంచడానికి కూడా అప్పటి సాక్షాత్తు రాష్ట్రపతిగా ఉన్న రాజేంద్ర ప్రసాద్ అడ్డు తగిలాడు. ఇదేమి ప్రధానమంత్రికి ఉండదా? అలాగే ఉమ్మడి కుటుంబం అనే పేరుతో అనేక అంశాలు ఎలా తీసేసుకుంటారు? సప్తపది లాంటివి హిందూ సివిల్ కోడ్లో మాత్రమే ఎలా ఉన్నాయి? ఈ విషయాలన్నీ ప్రధానమంత్రి పట్టించుకోకుండా, పరిగణనలోకి తీసుకోకుండా కేవలం ముస్లింలనే టార్గెట్గా చేసుకొని ప్రతిపాదన చేశారేమో అనిపిస్తుంది. ఓకే, ముస్లిం మత చట్టంలో ఉన్న పొరపాట్లను చక్కదిద్దాలి, అది క్రైస్తవులైనా ఇంకే మతం వాళ్ళైనా. కానీ ఏం జరగాలి? భిన్న మతాలకు నిలయమైన ఈ దేశంలో అందరి ఆమోదంతో, అభిప్రాయంతో, పారదర్శకంగా విస్తృతమైన చర్చతో జరగాలి. కానీ ఎర్రకోట నుంచి ప్రకటించేసి లేకపోతే ప్రణాళికలో చెప్పేస్తే కుదరదు. ఎప్పటి నుంచో అంటున్నారు వాళ్ళు. మూడు అంశాలు మాకు ముఖ్యమన్నారు. ఒకటి కాశ్మీర్, రెండు అయోధ్య, మూడు సివిల్ కోడ్. ఇందులో రెండు పూర్తి చేసాము, మూడోది అంటున్నారు. నిజానికి మొదటి రెండు పూర్తి అయ్యాయి. కాశ్మీర్ ఇప్పటికీ అదుపులోకి వచ్చిందా? నూట మూడు వందల డెబ్బై రద్దు చేశాక అయోధ్యలో బీజేపీ అభ్యర్థి ఎందుకు ఓడిపోయాడు? ఇంక ఇప్పుడు అవి రెండు అయిపోయినట్టు మూడో దానికి టార్గెట్ అన్నట్టు. దీని మీద తప్పకుండా ఆలోచించాలి బుద్ధిజీవులందరూ కూడా, ఎందుకు ప్రధానమంత్రి ఒక మతాన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఇంకా రెండో విషయం, బంగ్లాదేశ్ పరిణామాల పట్ల ఆందోళన, అక్కడ శాంతి రావాలని కోరుకుంటే ఇదంతా బాగానే ఉంది. మళ్ళీ అక్కడ కూడా ఇదే హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి అనేది. పౌరులు అమాయకులైన వాళ్ళు, వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళైనా సరే హిందువులు మైనార్టీ కాబట్టి వాళ్ళ మీద జరుగుతుంది. మైనార్టీలకు ఉండే ముప్పు ఎలా ఉంటుందని మనం బంగ్లాదేశ్ నుంచి నేర్చుకోవాలి. ప్రధానమంత్రి ఆ విషయాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించారు. మూడోది, ఒకే దేశం ఒకే ఎన్నికలు, దీనికి ఒప్పుకుంటాయండి వాళ్ళతో ఉన్న ప్రాంతీయ పార్టీలు? ఇప్పుడు ఉదాహరణకు రేపు కేంద్రంలో ఏదైనా మార్పు వస్తే ఆంధ్రప్రదేశ్లో అంత మెజారిటీతో వచ్చిన తెలుగుదేశం పార్టీ ఒకే దేశం ఒకే ఎన్నికలు, మనం ఎన్నికలకు వెళ్ళిపోదాం అంటే ఒప్పుకుంటుందా? మోదీ తనకు మెజారిటీ రాలేదు కాబట్టి రెండేళ్లలోనే ఎన్నికలకు వెళ్ళొచ్చు అని చాలామంది జోస్యం చెప్తున్నారు. అలా వెళ్తే అది అది తెలుగుదేశానికో లేకపోతే ఇంకొక జేడీయూకో దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? అది చట్టబద్ధం. అసలు రాజ్యాంగం శాసనసభ ఎన్నికలు లోక్సభ ఎన్నికలు వేరువేరుగా చెప్తున్నప్పుడు పదే పదే ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక ఒకే నాయకుడు ఒకే రేషను ఒకే పన్ను ఇట్లా ఒకే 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 ఈ భజన ఎందుకు? దాన్ని ప్రధాని స్వయంగా పైనుంచి ప్రకటిస్తున్నారు. మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే ఏకపక్ష ధోరణిలో మార్పు రాలేదు అనేది మనకు అర్థమవుతుంది కదా.
ఇంకొకటి, చాలా పెద్ద పెద్ద ప్రకటనలు ఆచరణలో విఫలమవడం, అవినీతి పరులకు భయం కలిగే విధంగా నేను చేస్తానని బడా బడా కోటి శత సహస్ర కోటీశ్వరులను మీరు స్పృశించారని అర్థమైంది. మీరు ఎంతసేపటికి ట్యాక్స్ నెట్ పెంచుతారని మధ్యతరగతి వాళ్ళని వాళ్ళని ఎక్కువగా చేర్చారు ట్యాక్స్ నెట్లో. పై వాళ్ళు ఏం అవ్వలేదు కదా, ఆదాయ వ్యత్యాసాల గురించి మీరు ఏం మాట్లాడలేదు కదా. ఇవన్నీ ఎందుకంటే ఇప్పుడు ఈ సమయంలో హిండెన్బర్గ్ రిపోర్టు నివేదిక రెండోసారి వచ్చి సాక్షాత్తు సెబీ చైర్మన్గా ఉన్నటువంటి మాధురి బుచ్, ఆమె భర్త, వాళ్ళిద్దరూ కూడా అదానికి అనుకూలంగా వ్యవహరించారు. అందులో వాళ్ళకు కూడా స్టేక్స్ ప్రయోజనాలు ఉన్నాయని రిపోర్ట్ ఇచ్చింది. మీరు కనీసం చర్య తీసుకున్నారా? తీసుకోలేదు. ఇంతకుముందు తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోవట్లేదు. ఇంక ఇంకా అవినీతి పరులు లేకపోతే అక్రమాలను అరికట్టడం అనేది ఎక్కడ జరుగుతుందండి? కాబట్టి ఇలా చెప్తూ పోతే రాష్ట్రాలకు సంబంధించి కూడా ఏమన్నా రాష్ట్రాలకు ఒకటైనా మీరు ఏమన్నా హామీ అదనంగా సాయం చేస్తామని చెప్పారు, అది అది కూడా ఏం లేదు. ఇంకా విద్య బాగా వ్యాపించాలి, డెబ్బై ఐదు వేల కొత్త మెడికల్ సీట్లు తీసుకొస్తున్నాం అన్న సంతోషం. ఏ రంగంలో తెస్తున్నారు? ప్రైవేట్ రంగంలోనా, పబ్లిక్ ప్రభుత్వమే కాలేజీలు పెట్టి ఉచితంగా ఇస్తున్నా? అది కాదే. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు విదేశాలను కూడా పిలిపించడం, దానివల్ల ఏంటి ఉపయోగం ఈ దేశానికి? అంటే మన పిల్లలు చదువు కోసం విదేశాలకు వెళ్ళే అవసరం లేని పరిస్థితి కల్పిస్తామన్నారు. కానీ మీరు ఖరీదైన ప్రైవేట్ కాలేజీలు, కార్పొరేట్ కాలేజీలు పెడితే తప్పకుండా మరింత చెల్లించాల్సి వస్తుంది కదా. ఏదైనా దేశంలోనే దాదాపు ఆ పద్ధతిలో మీద విద్య, అంతర్జాతీయ విద్య అందిస్తామని చెప్తుంటారు కదా, అలా అనమాట. కాబట్టి మోదీ ఈరోజు మాట్లాడిన వాటి అన్నింటిలో అంతసేపు మాట్లాడడం కూడా అవి కన్విన్స్ చేయడానికి లేదా అవి ఆకట్టుకుంటాయో లేదో అన్న సందేహం వల్ల ఆయన అంతసేపు మాట్లాడారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకోవచ్చు. కానీ రెండు మూడు మటుకు మౌలికంగా దేశ సార్వభౌమత్వానికి, ప్రజాస్వామిక విలువలకు కూడా కొంచెం ఇబ్బంది తెచ్చేవి. ఇంకా చివరి ఇంకోటి చివరిది, చాలా పదేళ్ల తర్వాత ఒక అధికారిక ప్రతిపక్ష నాయకుడుగా కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ ఉన్నాడు. ఆయనకి ఎక్కడ వేశారండి సీటు? రెండో వరుసలో చివరిలో వేశారట. మొదటి వరుసలో సోనియా గాంధీ కూర్చునేవాళ్ళు ఇదివరకు, అంతకుముందు వాజ్పేయి ఉన్నప్పుడు. మరి ఇప్పుడు రాహుల్ గాంధీ ఎందుకు కూర్చోలేదు? దీనికేమో ఒక వివరణ ఇస్తారు వాళ్ళు. రాహుల్ గాంధీ అడిగాడు ఒలింపిక్ విజేతలతో నేను ఉంటానని, అందుకనే అక్కడ వేసామని. వాళ్ళే వేస్తే వాళ్ళే దాని మీద విమర్శ ఎందుకు చేస్తారండి? అంటే ఎక్కడో చిన్న తేడా, లిటిగేషన్ ఉందన్నమాట. ఇలాంటివి ఇంకా ప్రజాస్వామ్య స్ఫూర్తిని ఎక్కడ ప్రతిబింబిస్తాయి? ఇన్ని చేసిన అంటే ప్రతిపక్ష నాయకుడికి ప్రథమ పంక్తిలో స్థానం కల్పించలేని ప్రధానమంత్రి ఆయన ప్రభుత్వం తరఫున మాట్లాడుతూ నెగిటివిటీ, ప్రతికూల నకారాత్మక ఆలోచనలు ప్రతిపక్షంలో ఉన్నాయని అభాండం వేసేస్తారు ఆయన. అంటే మిగతా వాళ్ళంతా నెగిటివ్గా ఉన్నారు, ఆయన ఒక్కరు పాజిటివ్గా ఉన్నారు. ఇది ఎక్కడండి ప్రజాస్వామ్యంలో? మరి ప్రతిపక్షం మీద ప్రజల మీద గౌరవం ఏమైనా ఉందో? చాలా తీవ్రంగా ఆలోచించాల్సిన విషయాలు. మూడోసారి నాలుగు వందల సీట్లు తెచ్చుకుంటామని భంగపాటుకు గురైనటువంటి ఆ నిరుత్సాహం కావచ్చు, నిస్పృహ కావచ్చు, ఆయన మాట్లాడిన తీరు, వ్యవహరించింది బాగలేదు అనేది ఎక్కువ మంది యొక్క అభిప్రాయం, వాస్తవం కూడా.